తన శక్తి సామర్థ్యతలు పడిన కష్టం చూసి చంద్రబాబు తనకు రాష్ట తెలుగుదేశం పార్టీ ఈ బాధ్యతలు అప్పగించారని నూతనంగా నియమించబడిన గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు పేర్కొన్నారు ఉత్తరాంధ్ర ప్రాంత వెనుకబడిన వర్గానికి ఇచ్చిన ప్రాధాన్యత టీడీపీ రాష్ట అధ్యకుడు పదవి నాకు ఇవ్వడం పార్టీలో కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి యువ నాయకత్వం ముందుకు తీసుకుని వెళ్లాలి పార్టీని ప్రభుత్వాన్ని ఒక వారధిలా చేసుకుని ముందుకు వెళ్లాలి ప్రభుత్వాన్ని పార్టీని సమన్వయం చేసుకుంటాం నామినేటెడ్ పోస్టుల్లో న్యాయం చేస్తాం బీజేపీ నామినేటెడ్ పదవులు ముగ్గురు కార్యకర్తలకు ఇస్తాం ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ భరత్ ఎమ్మెల్యే వంగలపూడి రామకృష్ణ బాబు జిల్లా పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు నాకు సదలను దయచేసి ఎవరు ప్రాబ్స్ కొట్టద్దు ఇది ఎందుకంటే ఇది ఎంతో మంది పెద్దలు అనుభవం ఉన్నటువంటి వారు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం అవకాశం ఎదురు చూస్తుంటారు కానీ నా శక్తి సామర్థ్యాల మీద నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి మళ్ళీ నేను శక్తి వంచనా లేకుండా పనిచేస్తానని వారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలుసు తెలియజేసుకుంటున్నా అలాగే మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా లోకేష్ బాబు యువ నాయకులు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే పార్టీలో కాలానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలి మెరుగైన ఆలోచనతో ముందుకు వెళ్ళాలి అని ఆలోచన చేస్తున్నటువంటి మరి లోకేష్ బాబు గారు వారి కూడా ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే సోదరుల నాకు ఈ పదవి ఇచ్చినప్పుడు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు పార్టీ కేడర్ని ప్రభుత్వాన్ని రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఒక వారదులాగా ముందుకు వెళ్ళాలని ఎందుకంటే పార్టీ అధికారం కోసం అధికారం తేడం కోసం ఐదు సంవత్సరాలు ఆగ్రెస్ లో కష్టపడినటువంటి కార్యకర్తలకు వారికి సముచిత స్థానం కల్పించాలి ఎందుకంటే అధికారం తేవడం కోసం వారు ఎంత శ్రమించిన కొన్ని అనుభవాలతో గత అనుభవాలతో అధికారం వచ్చిన తర్వాత కేడరు పార్టీకి దూరం దూరం అవుతుందనే ఆలోచన వారికి అందించినటువంటి సందర్భంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని కార్యకర్తల్ని సమన్వయం చేసుకుంటూ వారికి ప్రభుత్వంలో ఈ నామినేటెడ్ పదవుల ద్వారా సముచిత స్థానం కల్పించి ముందుకు వెళ్ళాలి అందుకు వారదుగా ఉండాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా వారి ఆలోచనకు అనుగుణంగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే వీటితో పాటు మా మిత్రపక్షాలైనటువంటి జనసేన బీజేపీ నాయకుల్ని కార్యకర్తలను కూడా సమన్వయం చేసుకోవాలి ఎందుకంటే రేపు ప్రభుత్వంలో వారు ఉన్నారు కనుక రేపు ఏం నిర్ణయాలు తీసుకున్నా సరే వారిని కూడా మా కార్యకర్తలతోనే సమానంగా చూసి వారికి సమితితో స్థానం కలిసి కూడా ఒక వారి నేను ఉంటానని చెప్పి శక్తివంతం లేకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే నాకు ఏ నమ్మకం అయితే మా జాతీయ అధ్యక్షులు ఇచ్చారో మా ప్రధాన కార్యదర్శి గారు ఇచ్చారావు ఆ నమ్మకాన్ని అమ్ము చేయకుండా కార్యకర్తల్ని నాయకుల్ని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ నామినేట్ పాదలు మూడు పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మా ముందున్నటువంటి కర్తవ్యాలు కానీ చూసుకుంటే ఒక్క విశాఖపట్నంలో సుమారు మూడు వందలు మూడు వేల మంది మీద బైన్ ఓవర్ కేసులు పెట్టారు కొన్ని ఎఫ్ఐఆర్లు వేశారు కొన్ని కోర్టులోకి వెళ్ళేటువంటి కేసులు ఉన్నాయి ఇలాగ రాష్ట్ర వ్యాప్తంలో వ్యాప్తంగా చూసుకుంటే కార్యకర్తల మీద నాయకుల మీద అనేక కేసులు పెట్టారు కనుక ఆ కేసులన్నీ కూడా ఏదైతే రాజకీయ వేధింపులకు భాగంగా పెట్టినటువంటి కేసులు మేము క్రిమినల్ కేసుల కోసం మాట్లాడలే రాజకీయ వేధింపులకి వేధింపులు భాగంగా కేసులు పెట్టేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా వంద రోజుల్లో ఏదైతే ఇంకా బైండ్ ఓవర్ కేసుల కింద ఉన్నవి ఎఫ్ఐఆర్ కేసులో రూపంలో ఉన్నటువంటి కూడా వంద రోజుల్లో తీపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీద మా నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా ఏదైతే కోర్టు కేసులకు వెళ్ళిందో కోర్టుకు వెళ్ళి ఆ సమావేశం వచ్చినటువంటి ఉన్నాయో అయ్యే ఒక సంవత్సరం లోపల వేధింపు కేసులన్నీ కూడా తీపిస్తామని చెప్పేసి మీ ద్వారా మా కార్యకర్తలకి భరోసా కల్పిస్తామని అని సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే దీంతో జనసేన నాయకుల మీద కూడా కేసులు పెట్టారు బీజేపీ నాయకుల మీద కేసులు పెట్టారు ఇవన్నీ కూడా టాప్ ప్రయారిటీ కింద రాజకీయ వేధింపులు ఉన్నటువంటి కేసుల్ని తీయడానికి మా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా కార్యకర్తలకు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి అనేక కష్టాలు ఎందుకంటే కార్యకర్తలకి మేము జీతాలు ఇచ్చి చేస్తున్నటువంటి పని కాదు వాళ్ళ పార్టీ అంటే ఒక ప్రాణం పార్టీ సిద్ధాంతాలు అంటే ఒక మార్గం అలాగ ముందుకు ముందుకెళ్తున్నటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు వారికి రేపు ఏ కష్టం వచ్చినా సరే ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది కదా రేపు ఎటువంటి కష్టం ఉన్నా సరే మేము అందుబాటులో ఉండి వాళ్ళకి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మా కార్యకర్తలతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు